హాయ్ రా ప్రసన్న, welcome welcome. భోజనం అయిందా? వచ్చేసాను. Friend happy birthday Kameswari, thank you. Hi Shyam. ఈవిడ ఒక ఫోన్ వినపడుతుంది మరి నాకేం చేయలేదు. హ్యాపీ బర్త్డే కామేశ్వరి గారు. కామేశ్వరికా? ఏంటి ఈరోజు బుజ్జమ్మ బర్త్డేనా? నాది కాదు ప్రసన్న గారు, బుజ్జమ్మది. చూడు ఇక్కడ. వరలక్ష్మి గారు హాయ్. అవునా బుజ్జి, హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ హాయ్ ప్రసన్న గారు, హ్యాపీ బర్త్డే బుజ్జమ్మ అన్నాడు శివనాగ. అమ్మ హలో అంది స్టోరీ. హాయ్ హేమలత. హాయ్ శ్యామల గారు అంటూ శ్యామల అంటుంది హేమలత. ఏంటి ఈరోజు? పర్లేదు ప్రసన్న గారు. హాయ్ కామేశ్వరి. హాయ్ శివనాగ, భోంచేసావా హేమలత? శ్యామల బాయ్ అమ్మ అంటుంది. అదేంటి ఇలా వచ్చి అలా బాయ్ అంటుంది ఏంటి? ఏమైంది, అప్పుడే వెళ్ళిపోతున్నావా? ఈరోజు జాతీయ తిడతారు ఇప్పుడు నన్ను. బాయ్ అమ్మ శ్యామల. ఎందుకు? హాయ్ రమ్య గారు అంటుంది హేమలత. ఈరోజు జాతీయ పందుల దినోత్సవం. హాయ్ వరలక్ష్మి గారు, wish you many more happy returns of the day Bujjamma. Hi Prasanna గారు. హేమలత. లక్ష్మి గారు హాయ్. హాయ్ అందరికీ, మళ్ళీ వచ్చి పలకరిస్తే అంటున్నాడు. హాయ్ హేమలత, మళ్ళీ వస్తావా? కామేశ్వర అక్క హాయ్ అంటున్న స్టోరీ. హాయ్ రా శ్యామ అంటుంది వరలక్ష్మి. బంగారం హాయ్ అంది కామేశ్వరి. హాయ్ శివ అంటుంది వరలక్ష్మి. హేమలత గారు సారీ అండ్ స్టోరీ స్టోరీ గారు ఎలా ఉన్నారు? కనిపించట్లేదు. బంగారం తిన్నావా కామేశ్వరి? వరలక్ష్మి గారు హాయ్ స్టోరీ. శ్యామల ఉంటురా అంటుంది కామేశ్వరి. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు శ్యామల? హాయ్ మా అంటుంది స్టోరీ. కామెంట్లు ఉండిపోయి ఉండండి, ఫోన్ వచ్చిందని. హాయ్ హేమలత గారు, కామేశ్వరి గారు, వరలక్ష్మి గారు, శివగారు, స్టోరీ గారు అంటుంది మా ప్రసన్న. హాయ్ రమ్య గారు అంటుంది వరలక్ష్మి. హాయ్ కామేశ్వరి గారు అంటుంది వరలక్ష్మి. రమ్య తిన్నావా అంటుంది కామేశ్వరి. శివగారు హాయ్ అంది ప్రసన్న. శ్యామల ఏమైందిరా కాసేపు ఉండు అంటుంది హేమలత. అదే కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు, పని ఉందా? హేమగారు హాయ్ అండి, భోంచేశారా? హాయ్ రమ్య గారు అంటుంది ప్రసన్న. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పండి, అందరూ భోజనాలు చేశారా? చేసామంటే కామేశ్వరి గారు మీరు చేశారా అంటుంది. లత గారు హాయ్ అంది స్టోరీ గారు.
అమ్మాయి ఏం తినేది? తెల్లవారుజామున నాలుగింటికి పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయినా గ్యాస్ పట్టేస్తే నరాలకి మూడు ఇంజక్షన్లు పొడిచారా? ఓయమ్మ. లేదు తినాలి, పొద్దున్న టిఫిన్ లేటుగా తిన్నా అంటుంది. భోజనం అయింది అమ్మ. సోయా చి చు వండాను. సోయా సోయా ఏం కూర? అమ్మాయి ఏమి అనేది ఏమైంది? బాగాలేదా? health బాగాలేదా? అయ్యో రామ. కామెంట్ లేదేంటి? అందరూ సైలెంటా ఆగిపోయినాయా? ఏంటి కామెంట్లు ఆగిపోయినాయా? అయ్యో టిఫిన్ కూడా చేయలేదు ఇంకా, మే పెయిన్ వస్తానే ఉంది. అదేంటి? లతగారు నా పేరు రమ్య అండి అంటుంది స్టోరీ. ప్రసన్న గారు చిట్టి తల్లి ఏం చేస్తుందండి అంటుంది కామేశ్వరి. హేమలత గారు నేను తినలేదు, మీరు తిన్నారా అండి అంటుంది స్టోరీ. ఎవరికి బాగాలేదు రమ్య అంటుంది. రమ్యకేనంట. అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఏ ఇంకా ఆనందం లేదా శ్యామల, వెళ్ళిపోతున్నావే? నాకే అక్క అని ఏడుస్తుంది. తిన్ నేను తిన్నానండి వంకాయ బఠానీ కూర. అవునా అవునా, ఇప్పుడు ఎలా ఉంది అంటుంది కామేశ్వరి. హాయ్ శ్యామల, భోంచేసావు అంటుంది హేమలత. ఇంకా తినలేదు హేమక్క అంటుంది శ్యామల. ఏం కూర శ్యామల? అది ఏం కర్రీ? ఇవాళ సోమవారం కదా. ఇప్పుడు ఇంకా లైట్గానే నొప్పి వస్తుంది. మరి ఎక్కడన్నా ఇంటికి వచ్చేసావా? మెడ నొప్పి శ్యామల భోజనం చేయలేదంట ఇంకా. డాక్టర్ గారు నాన్ వెజ్ వద్దు అన్నారు. అవునా? అని దొండకాయ ఫ్రై చారు. జాగ్రత్త రమ్య అంటుంది చూడు. నాన్ వెజ్కి వచ్చిందంట అలాగా. హై వాణి, నువ్వు వెళ్ళావా హాస్పిటల్కి వాణి? అందరికీ ఏటి బాబా, శీతాకాలం కూడా ఇలా ఉంటాయి అబ్బా. తిన్నాను హేమలత, నేనేం తిన్నానో చెప్తాను బాబా తర్వాత. వాణి సాయంత్రం వెళ్తాను లేరా? ఓకే. వాణి గారు హాయ్ అంటుంది వరలక్ష్మి. ఏమున్నది లెక్క ఓసారి గుండెల్లో తన్నితే అప్పుడు నేను ఏ నేను చదవనల్లా, నేను చదవను పోండి. బాగా బాగా ఎక్కువైపోయినాయి అబ్బా మీ పిల్లకాయలకి. అయ్యో రామా. సరే నేను ఒక్క నిమిషంలో వస్తాను ఉండండి. పేరు మార్చాలంట, ఒక్క నిమిషం. ఇది మార్తం అవుతుందా? ఇది తీసేయమని అంటుంది. ఒక్క నిమిషం ఉండండి, మళ్ళీ పెడతాను, ఏమనుకోకండి. మానివేయాలమ్మా, తినకరా మరి. ఇప్పుడు ఇంటి వచ్చేసావా రమ్య? నేను ఇంటికి వచ్చిందా? ఇంకా అక్కడే ఉన్నానంటుందిగా. వచ్చినాక అక్క ఒక్క నిమిషం ఉండండి, నేను మళ్ళీ వస్తా. పేరు మార్చాలి, పేరు మార్చి మళ్ళీ పెట్టమంటుంది, మీకు చెప్తాను తర్వాత. సరే, తను ఏదో ఇబ్బందిలో ఉంది కదా. సరే ఒక్క నిమిషంలో మళ్ళీ వస్తా. పుట్టినరోజు అమ్మ పేరు మార్చి వస్తా. ఇప్పుడు మార్చడానికి అవ్వదు కదా, అవుతుందా?
ఎవరన్నా చెప్తారా? ఎవరన్నా మార్చుతానికి అవుతుందా అని? ఓహో, అమ్మ లైవ్ స్టాప్కునా? మళ్ళీ పెడతాను పేరు, నేను పెట్టిన తప్పు. వాణి గారు గ్యాస్ నొప్పి అండి అంటుంది. గ్యాస్ నొప్పి వాణికి కూడా అంతే. పేరు మార్చడానికి అవుతుందా చూస్తానండి. పేరు మార్చచ్చా? అవ్వదు కదా, సరే ఒక్క నిమిషంలో వచ్చేస్తానండి. ఇది ఇంకా పబ్లిక్లోకి రాదు, ఇంకోటి పెడతాను. అన్నయ్య గారు ఒక్క నిమిషంలో మళ్ళీ రండి ప్లీజ్, ఏమనుకోవద్దు. One minute. పేరు మార్చి రావాలంట, ఇబ్బంది పడుతుంది. ఓకే, చేపలు దొరికాయా? ఎక్కడండి అన్నయ్య గారు, దొరకలేదు. చచ్చిపోయి తేలిపోతున్నాయండి బాబా మా చెరువులో. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఏ ఉండండి, మళ్ళీ రండి ప్లీజ్, ఏమనుకోవద్దు. ఒక్క నిమిషంలో వచ్చేస్తాను అన్నయ్య గారు.